ఎవరు ఆ దేవుడు అని అడిగారు మీరు. చాలా క్లియర్గా నేను చెప్పే విషయం ఏంటంటే, దేవుడు ఎవరో తెలుసుకోవాలంటే ఒక 5 విషయాలు తెలిస్తే దేవుడు ఎవరో తెలుస్తుందండి. ఒక 5 విషయాలు, చాలా పెద్ద సబ్జెక్ట్ ఏం కాదు, సింపుల్గా 5.
ఏంటవి?
ఏంటి అవి? ఒకటి, ఎవరు దేవుడు? ఎవరైతే మిమ్మల్ని నన్ను మనందరినీ పుట్టించాడో ఆయనే దేవుడు అని నేను నమ్ముతాను. అంటే ఇక్కడ ఏంటి, పుట్టించిన వాడు దేవుడా లేక పుట్టినవాడు దేవుడా?
పుట్టించిన వాళ్ళైతే
పుట్టించిన వాడే దేవుడు, పుట్టినవాడు దేవుడు కాదు. పుట్టినవాడు దేవుడు కాదు. పుట్టింది ఎవరు? క్రాంతి. పుట్టింది ఎవరు? షఫీ. పుట్టింది మనిషి. జంతువులు, పక్షులు, క్రిమికీటకాలు పుడుతున్నాయి, పుట్టించేది దేవుడు. కాబట్టి ఇక్కడ నాకు వస్తున్న క్లారిటీ ఏంటంటే, పుట్టించేవాడే దేవుడు కానీ పుట్టినవాడు దేవుడు కాదు. మొదటిది. రెండో విషయం, ఏదో రోజు నేను చనిపోతాను, అవునా కదా? మీరు చనిపోతారు. మనకి చావు ఇచ్చే శక్తి ఎవరికి ఉందంటారు? దేవుడికే ఉంది. చావును నిర్ణయించేది దేవుడే. ఇప్పుడు దేవుడు ఎవరు? మరణాన్ని ఇచ్చేవాడు దేవుడా లేక చనిపోయేవాడు దేవుడా? అంటే మరణాన్ని ఇచ్చేవాడే దేవుడు కానీ చనిపోయేది దేవుడు కాదు. నేను చనిపోతాను
అంటే ఈ ఒక మనిషి యొక్క జీవక్రియలన్నీ కూడా దేవుడే పైనుండి చూస్తున్నాను అంటారా మీరు?
అంటే మనిషిని పుట్టించింది దేవుడే, మనిషికి ఆహారాన్ని
దానికి ఆధారం ఉందా అంటే బ్రదర్ షఫీ ఏం చెప్తాడు?
ఆధారాలంటే మనకి ధార్మిక గ్రంథాలు ఉన్నాయి, ఖురాన్ ఉంది, బైబిల్ ఉంది, వేదాలు ఉన్నాయి, ఉపనిషత్తులు ఉన్నాయి, భగవద్గీత ఉంది. ఈ గ్రంథాల పరిశీలన చేస్తే ఈ అన్ని గ్రంథాల వెలుగులో మనకు తెలిసే విషయం ఏంటంటే, సృష్టికర్త ఉన్నాడని, దేవుడు ఒకడే ఉన్నాడని, ఆ దేవుడే మనందరినీ పుట్టించాడని, ఆ దేవుడి చేతిలోనే మన మరణం కూడా రాసి పెట్టుందని అన్ని గ్రంథాలు చెప్తున్న విషయమే. విన్నారా? అంటే మనల్ని మరణం ఇచ్చేవాడే దేవుడు. అంటే దేవుడు అంటే మరణించేవాడు కాదు, మరణాన్ని ప్రసాదించేవాడు, మరణాన్ని ఇచ్చేవాడు. అవునా లేదా? ఇంకా మూడో విషయం, ఇంతకీ ఆ దేవుడిని నేను చూడగలుగుతానా? దేవుడు ఒకటే కదా, ఆయన పుట్టుకోలేదు, ఆయనకు మరణం లేదు. ఆ దేవుడిని నేను చూడగలుగుతానంటే ఆ దేవుడిని నేను చూడలేను. ఎందుకని? చూడండి, ఈ సమస్త సృష్టిని సృష్టించిన ఆ సృష్టికర్త దైవం సృష్టికి బయట ఉన్నాడు. అక్షరం బ్రహ్మ పరమం అన్నారు. క్షరము కానటువంటి బ్రహ్మ సృష్టికర్త పరమందు ఉన్నాడు. అంటే సృష్టికర్త ఎక్కడున్నాడు? పరమందు ఉన్నాడు. నేను ఎక్కడున్నా? ఇహలోకంలో ఉన్నాను. నేను ఆ సృష్టికర్తను చూడలేను. అంటే ఈ సృష్టిలో ఉన్నది ఏది కూడా సృష్టికర్త కాదు, ఇది సృష్టి. అంటే నేను చూస్తున్నది ఏది కూడాను సృష్టికర్త నా దేవుడు కాదు, ఈ సృష్టినే నేను చూస్తున్నాను. అంటే నా కంటికి కనిపిస్తుంది ఏది కూడా దేవుడు కాదు, ఈ సృష్టిలో ఉన్నది ఏది కూడా దేవుడు కాదు. అంటే నేను నమ్ముతున్న విషయం అంటే దేవుడు ఎవరు అంటే దేవుడు ఒకడే ఉన్నాడు, దేవుడు పుట్టాడు, పుట్టినవాడు దేవుడు కాదు, దేవుడు మరణించాడు, మరణించేవాడు దేవుడు కాదు, దేవుడు సృష్టిలో లేడు, సృష్టిలో ఉన్నది ఏది దేవుడు కాదు, నా కంటికి కనిపిస్తుంది ఏది దేవుడు కాదు. అంటే ఇది క్లారిటీ. ఇంతకీ నేను ఎవరిని ఆరాధించాలి, ఎవరిని పూజించాలి అంటే దేవుడు ఒకడే కాబట్టి దేవుడిని ఆరాధించాలి.
ఏ పేరు?
సృష్టికర్తనే ఆరాధించాలి. చూడండి, దేవుడి పేరు ఏంటంటే తెలుగు భాష మాట్లాడుకుంటే దేవుడు, ఇంగ్లీష్ భాష మాట్లాడుకుంటే గాడ్, అరబ్బీ భాష మాట్లాడుకుంటే అల్లా.
పేరు.
ఎలా? ఇప్పుడు ఉదాహరణకి ఒక బాటిల్ ఉంది, దాహంగా ఉంది, ఏం తాగాలంటే నీళ్లు తాగాలి అంటారు. ఏ భాషలో?
తెలుగులో
తెలుగు భాషలో. హిందీలో చెప్పాలంటే పానీ అంటాం.
పానీ అంటారు, వాటర్ అంటారు.
అది ఇంగ్లీష్లో చెప్పాలంటే వాటర్ అంటాం. వాటర్ అయినా పానీ అయినా నీళ్ళైనా ఒకటే. నేను నీళ్ళే తాగుతాను, నేను వాటర్ తాగను అంటే అది నా ఫూలిష్నెస్. అలాగే ఏ దేవుడు అంటే తెలుగులో అయితే దేవుడు, ఇంగ్లీష్లో అయితే గాడ్, అరబీలో అయితే అల్లాహ్. ఇది అరబీ భాష. అంటే అల్లా అంటే ఏంటి? ఆరాధనకు అర్హుడు. గాడ్ అంటే ఏంటి? సృష్టికర్తని గాడ్ అంటున్నాము. దేవుడు అంటే దేవుడు. ఏ దేవుడు? ఎప్పుడు ఏ దేవుడు అంటాము? దేవుళ్ళు ఇద్దరు ముగ్గురు నలుగురు ఉంటే ఎవరు అంటాము? ఒకడే కదా. ఒకడే ఉన్నప్పుడు ఇంకే దేవుడు అన్న ప్రశ్న లేదు. సృష్టికర్త ఒకడే ఉన్నాడు. ఎవరైనా పుట్టనివాడు, మరణం లేనివాడు, కంటికి కనపడనివాడు, సృష్టిలో లేనివాడు, మనందరినీ పుట్టించినవాడు సృష్టికర్త. అందుకే చూడండి, మన సాయిబాబా వారు ఉన్నారు.
ఓకే.
సాయిబాబా వారు దేవుడి గురించి ఏం చెప్పారు మనకి? ఏం చెప్పారు? సబ్కా మాలిక్ ఏక్ హై అన్నారు అని పైకి చూపిస్తున్నారు ఏలు.
ఏకే అన్న.
అందరికీ దేవుడు, అందరికీ దేవుడు ఒకడే ఉన్నాడు, ఆయన పైన ఉన్నాడు అని చెప్పారు. అవునా లేదా? సాయిబాబా దగ్గరికి చాలామంది వచ్చేసి, బాబా మేము కష్టాల్లో ఉన్నాము, మేము నష్టాల్లో ఉన్నాము, మా కష్టాలు దూరం చేయమని అడిగినప్పుడు బాబా వారు ఏం సమాధానం చెప్పారు? నేను స్వయంగా కష్టాలు ఉన్నప్పుడు పైన ఉన్న దేవుడికి నా కష్టాలు చెప్పుకుంటాను, ఆయన నా కష్టాలు దూరం చేస్తాడు. మీరు కూడా ఆయనకే మీ కష్టాలు చెప్పుకోండి, దుస్తులు మార్చినట్లుగా దేవుళ్ళను మార్చబాకండి, సబ్కా మాలిక్ ఏక్ హై అని చెప్పారు. అంటే సాయిబాబా వారి మాటను వింటే మనకు మెచ్యూరిటీ వస్తుంది. సాయిబాబా వారిని అర్థం చేసుకుంటే మనకు జ్ఞానం వస్తుంది. ఏంటది? దేవుడు ఉన్నాడని నమ్మాలి, దేవుడు ఒకడే ఉన్నాడని నమ్మాలి, దేవుడు పైన ఉన్నాడని నమ్మాలి, ఆయనకే కష్టాలు చెప్పుకోవాలి, దేవుడికే ఆయన్నే ఆరాధించాలి. ఈ క్లారిటీ వస్తుంది.
ఓకే ఓకే ఓకే.
అవునా లేదా?
రామాయణం జరిగిందా అంటే ఏం చెప్తారు?
రామాయణం జరిగిందంటే స్పష్టంగా నాకు తెలియదు, కానీ రామాయణం ఉంది, దాంట్లో ఒక చరిత్ర ఉంది, రాముడు అనే ఒక గొప్ప రాజు ఉన్నారు, రాముడు అనే గొప్ప పుణ్యపురుషుడు ఉన్నాడు. అవునా లేదా? ఇది కంప్లీట్గా కళ్ళ కట్టినట్టుగా ఒక చరిత్ర కనిపిస్తుంది.
గ్రంథాల ప్రకారంగానా లేకపోతే
నేను పుట్టింది 1980లో, అప్పటి నుంచి నాకు తెలుసు తప్ప అంతకుముందు చరిత్ర నాకు తెలియదు కదా. గ్రంథం ప్రకారంగా ఉంది కదా. ఒకటి సార్, ఒక గ్రంథం ఉందంటే ఆ గ్రంథాన్ని చదివి దాని ద్వారా మనకు వస్తున్న సందేశం ఏంటో చూడాలి.
గ్రంథం ప్రకారంగా ఉందా?
అవునా కదా?
అంటే ఇప్పుడు నేను ఆ రామాయణం గురించి ఎందుకు అడిగినానంటే, కొంతమంది అంటే రావణుడు అనే వ్యక్తి దళిత వర్గానికి చెందిన వాళ్ళు కాబట్టి రావణుణ్ణి అవహేళన చేస్తూ కావాలని అట్లా చిత్రీకరించి రామాయణము చిత్రీకరించారని చెప్పేసి అంటుంటారు కొంతమంది. ఇది వాస్తవమా?
ఒక విషయం ఏంటంటే సార్, అసలు ఈ మతాలని కులాలని నేను నమ్మనండి. ఇవన్నీ మనం పెట్టుకున్న కులాలు మతాలు ఇవన్నీ కూడా వ్యక్తి వ్యక్తి, ఆ వ్యక్తి చేసే పనిని బట్టి, ఆ వ్యక్తి యొక్క వ్యక్తిత్వాన్ని బట్టి గొప్పవాడా తక్కువవాడా అన్నది. ఈ కులాలు మతాలన్నీ కూడా మధ్యలో వచ్చినవి, అది వాస్తవం కాదు. అది వాస్తవానికి చెప్పాలంటే రామాయణం ద్వారా మీరేం నేర్చుకున్నారు, మీకేం అర్థమైందంటే అది అడగండి, నేను చెప్తాను.
అంటే రామాయణం ఉందా? ఉంది. దాని ద్వారా మీరు నేర్చుకున్నారా? చాలా విషయాలు నేర్చుకున్నాను, అవునా లేదా? ఒక దాంట్లో ఉన్న చెడుని చూడకూడదు దేంట్లో కూడా. ఒకవేళ నీకు కనిపించినా కానీ, ఉందే నేను చెప్పట్లేదు, ఉన్నా కానీ నీకు కనిపించినా అది తీసుకుని కాంట్రవర్సీ గురించి డిస్కస్ చేయడం వల్ల మనకేం లాభం లేదు కదా, అవునా లేదా? కాబట్టి ఎక్కడైనా ఏదైనా ఉందంటే మన జీవితం చిన్నది, ఆ చిన్న జీవితంలో ఎక్కడే ఉందో తీసుకుని నేర్చుకుని ముందుకెళ్ళిపోలే తప్ప అక్కడ నిలబడి దాన్ని కాంట్రవర్సీగా చేసి మాట్లాడడం వల్ల మనకి ఏ లాభం లేదు అసలు.